ఐదు టీ ట్వంటీల సిరీస్ విజయం తర్వాత మన టీమిండియా ఇంగ్లాండ్ తో జరగబోయే మూడు వన్డేల సిరీస్ కి సిద్ధమవుతుంది భయ్యా. ఛాంపియన్ ట్రోఫీకి ముందు జరగబోయే ఈ సిరీస్ టీమిండియా యొక్క బలబలహీనతలు సరిచేసుకునే అవకాశం అని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం టీమిండియా ప్లేయింగ్ లెవెన్ లో ఎవరెవరు ఉంటారో అనే ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. స్పెషల్లీ చెప్పాలి అంటే ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ గా ఎవరిని తీసుకుంటారో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మారింది. రిషబ్ పంత్ అండ్ కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరిలో ఎవరిని ప్లేయింగ్ లెవెన్ లో తీసుకుంటారో, ఎవరిని బెంచ్ కి పరిమితం చేస్తారు అనేది పెద్ద పెద్ద cricket ఎక్స్పర్ట్ కూడా గెస్ చేయలేని ప్రశ్నగా మారింది. అండ్ స్పిన్ బౌలింగ్ విషయంలోనూ కొన్ని క్వశ్చన్లు రేకెత్తుతున్నాయి. ప్రజెంట్ మన టీమిండియా స్క్వాడ్ లో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ తో పాటు జడేజా కూడా ఉన్నారు. ఇలా నలుగురు స్పిన్నర్ ఉన్నా వాళ్ళలో ఎవరిని తీసుకుంటారనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే గాయం కారణంగా జడేజాకు చోటు దక్కే ఛాన్సెస్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అతని ప్లేస్ లో మన టీమిండియన్ మిస్టరీ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తికి అవకాశం దక్కే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మన cricket ఎక్స్పర్ట్స్ ద్వారా రేపు జరగబోయే ఓడిఐ మ్యాచ్ లో ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండొచ్చని తెలుస్తుంది. ఓపెనర్స్ గా రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్, ఫస్ట్ డౌన్ లో విరాట్ కోహ్లీ, సెకండ్ డౌన్ లో శ్రేయస్ అయ్యర్, వికెట్ కీపర్ గా రిషబ్ పంత్ ఉండొచ్చని తెలుస్తుంది. అలాగే ఆల్రౌండర్స్ గా హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ తో పాటు వాషింగ్టన్ సుందర్ ఉండొచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్, మొహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ ఇలా పదకొండు మందితో కూడిన ప్లేయింగ్ లెవెన్ ఉండొచ్చని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మీ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండాలని ఫీల్ అవుతున్నారో మీ యొక్క ప్రిడిక్షన్ ని కామెంట్ రూపంలో తెలపండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.